మన శంకర వరప్రసాద్ మూవీ సంక్రాంతికి blockbuster కొట్టేసింది, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఐదుగురు కాంబో అని చెప్పాలి సినిమా గురించి. చిరంజీవి గారు, విక్టరీ వెంకటేష్ గారు, అనిల్ రావిపూడి గారు, భీమ్స్ మ్యూజిక్ తో పాటు ఈ సినిమాలో నాకు బాగా నచ్చింది డిఓపి వర్క్ వేరే లెవెల్. నిజం చెప్తున్నా, ఎక్కువ విఎఫ్ఎక్స్ లేకపోయినా సరే అనిల్ రావిపూడి గారు సెలెక్ట్ చేసుకున్న లొకేషన్స్ ప్రతి ఒక్కదాన్ని అంతకు మించిన బ్యూటీతో ఆ డ్రోన్ షాట్స్ లో ఎక్కడ క్వాలిటీ తగ్గకుండా వేరే లెవెల్లో అయితే ఇచ్చి పడేశారు. డిఓపి వర్క్ నాకు చాలా బాగా నచ్చింది. At the same time open చేసుకుంటే సినిమా టైటిల్స్ కార్డ్ దగ్గర నుంచి ఎండింగ్ లో మేకింగ్ వీడియో వరకు వేరే లెవెల్లో ఉంది. టైటిల్ సూపరు, మెగాస్టార్ గారి ఎంట్రీ సూపరు, నెక్స్ట్ వచ్చిన ఫైట్ సూపరు, నెక్స్ట్ వచ్చిన సాంగ్ హుక్ స్టెప్ సాంగ్ వేరే లెవెల్ నిజంగా ఇచ్చి పడేశారు. దాని తర్వాత వచ్చిన love track with comedy super, chiranjeevi గారి emotion scenes super, interval bang అదుర్సు, ఇంటర్వెల్ షాట్ ఉంటది భయ్యా, టేక్ ఏ కాఫీ బ్రేక్ అని చెప్పి ఒక షాట్ మీద చిరంజీవి గారు సూటు బూట్ వేసుకుని ఎర్రకారు మీద కూర్చుంటే వేరే లెవెల్. సెకండ్ హాఫ్ లో వెంకటేష్ గారికి ఎప్పుడూ లేని విధంగా ఒక ఎంట్రీ సీన్ అయితే ఉందన్నమాట. నాకు తెలిసి ఆయన సినిమాల్లో ఇంత ఎంట్రీ సీన్ ఎక్కడా లేదు. ఒక ఎలివేషన్ తో కూడిన విక్టరీ వెంకటేష్ గారి entry scene and at the same time padding artist లేకపోతే చిరంజీవి గారి పని అయిపోయిందని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. జస్ట్ పక్కన పెట్టేసింది అలాంటి వాళ్ళందరినీ. క్యారెక్టర్ వర్త్ అనమాట. వెంకటేష్ గారి క్యారెక్టర్ ఏదో పెట్టాలని వాంటెడ్లీ పెట్టినట్టు ఎక్కడా అనిపించలేదు. నిజం చెప్తున్నాను, విక్టరీ వెంకటేష్ గారు వచ్చిన తర్వాత ఏమవుతుంది, నెక్స్ట్ సీన్ ఏమవుతుంది అని చెప్పి ఒక క్యూరియాసిటీ అయితే క్రియేట్ చేశారు. కానీ మెగా అభిమానిగా ఒక చిన్న డిసప్పాయింట్ ఏంటంటే చిరంజీవి గారిని డామినేట్ చేసే విధంగా వెంకటేష్ గారిని చూపించారు. సో what is what, అది సినిమా కాబట్టి we accepted. సంక్రాంతికి మాకు ఒక మంచి బొనాన్జా ఇచ్చారు, చాలా అంటే చాలా బాగుంది. సో ఓవరాల్ గా నేను దీనికి ఇస్తున్న రేటింగ్ వచ్చేసి ఆల్మోస్ట్ 4.8 out of 5. చాలా బాగుంది సినిమా. సో ఇలాంటి మరిన్ని రివ్యూస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ థింగ్ ఏంటంటే యూట్యూబ్లో చాలా మంది ఉన్నారు రివ్యూస్ ఇచ్చేవాళ్ళు, బట్ ఓపెన్గా జెన్యున్ రివ్యూ నేను ఇస్తాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.